ఏట్రా
కుసానరా
రారా మా ఇంటికి.
వస్తానరా
సరే రారా,
వస్తానరా.
వచ్చి కూర్చోరారా.
పిలుస్తుందా?
ఇట్లే ఏమన్నా మాట్లాడుకున్నాం, ఒకటే ఒకటి బెజారు మా ఇంట్లో ఎవరు లేదో ఇట్లే మాట్లాడదాము అని పిలిచిందప్ప. ఏం తింటువా?
తింటున్నా. నువ్వా?
నేను ఇప్పుడు తానే తినేసి ఇట్లే నీకు ఫోన్ చేస్తాను కదా, దానికి ఇట్లే వచ్చి కూర్చోన్నాను.
స్కూల్ ఎప్పుడు ఓపెన్?
ఇవి స్కూలా ఇరవై తొమ్మిది అంటున్నారు, అది ఎప్పుడు చేస్తారో తెల్ల. మీకే
మాకు ఇంకా మార్చ్.
మార్చా
అయ్యో ఏప్రిల్ రా.
ఏప్రిల్
అయ్యో కరోనా వచ్చేసి మర్చిపోయాను రా.
యాలరా బుక్ ఎత్తేదేమ్రా రేపట్లో?
లేదురా రే.
నన్ను మా ఇంట్లో తిడతారు రాప, రే ఎంత బుక్ ఎత్తే వస్తా ఉండాల, అప్పుడే మనకి మైండ్ తలకెక్కేది. నువ్వేం రే జూనా ఇప్పుడు కరెక్ట్గా చెప్పినావు, అప్పుడే నీకు ఒక జూ ఏప్రిల్ అంటావు, ఒక మే అంటావు.
జూన్ రా రే, మర్చిపోయాను లేదా?
ఇది బుక్ ఎత్తరం చూద్దు.
రజాలు ఇచ్చేసినారు కదా.
రాజ్యాలు ఇచ్చిన వదల మనకి టాలెంట్ అప్పుడే ఉండేది.
టాలెంట్ అంటే
టాలెంట్ ఉంటే అప్పుడు మనము రంచి పైనకి ఎక్కుతాము, గడ్డని ఎక్కుతాము.
గడ్డ ఎట్లా ఎక్కేదా?
గడ్డ పోయి ఇప్పుడు మనం వస్తే గడ్డ ఎక్కేది.
గడ్డ గడ్డ ఎట్లా ఎక్కుతావా?
గడ్డ ఈ తక్కువ ఎక్కితే గడ్డ ఎక్కుతాము.
గడ్డ ఎట్లుంటుంది కదా, ఎట్లా ఎక్కుతావా?
గడ్డ నేను ఎక్కుతాను, నీ అట్లా ఎక్కేలే, నేను వదినాను నేను ఎక్కుతాను.
ఎట్లా ఎక్కుతావా? వేరేదేమన్నా సమాచారం చెప్పరా, మర్చిపోయిందనా?
మీ మీ తాత ముందు సావుకారు కదా అప్పుడా? అప్పుడు మీ ఇంట్లో ఇప్పుడు మీ ఇంట్లో ఏమైనా కాస్తుందే?
లేదురా రే, కలపంరా రే.
ఇప్పుడు మీ ఊర్లో అంతా మాట్లాడుకుంటున్నారు రా, మీ మీ తాత కాస్తుంది అడు ఇట్లా రాయిలా అట్లా మాని కింద అట్లా పూడ్చి పెట్టేసినారు అని.
ఏమన్నా నాకు తెలియదు కదరా,
దే చూడరా ఎక్కడైనా. ఇప్పుడు ఇప్పుడు నాకు ఒక గురూజీ గురూజీ తెలుసు, గురూజీ తెలుపుదామా?
ఎక్కడ నేను చూసేదా? ఇప్పుడు పోదాంరా.
ఇప్పుడే ఫోన్ చేస్తా ఉండదు, ఇంకా చేస్తాను ఇప్పుడే.
సరేరా.
ఇప్పుడు చేసేస్తా ఉండు.
హలో హలో గురూజీ నమస్కారం.
చెప్పు.
గురూజీ నమస్కారము.
హలో, ఎవరప్పా?
ఇది ప్రవీణ్ అని చెప్పేసి గుడిపల్లి ఇంకా తెలుసు కదా
చెప్పాలకా?
గురూజీ. ఇట్లే మా ఫ్రెండ్కి జాస్తి బాధలు అయిపోయింది, దాన్ని మాట్లాడతావా మా ఫ్రెండ్తో గురూజీ?
సరే చెప్ప.
మాట్లాడు.
నమస్కారం గురూజీ,
నమస్కారం, చెప్పాలకా?
మాకి బాధలు ఉన్నాయి రంచే.
సరే పలక, నువ్వు ఏం మాట్లాడకుండా వచ్చాడు పలక నా దగ్గరికి.
వస్తాను గురూజీ. హలో,
సరేరా పలక.
ఎప్పుడు పోదాంరా?
ఇది ఇప్పుడే పదాం పదరా రే,
రా
ఉండా చేస్తాను రే ఇప్పుడే. అప్పుడు మీ ఇంట్లో ఇప్పుడు మీ ఇంట్లో ఏమైనా కాస్తుందా?
లేదురా రే, కలుపుకుంటారా రే.
ఇప్పుడు మీ ఊర్లో అంతా మాట్లాడుకుంటున్నారు రా, మీ మీ తాత కాసులు ఉంది యాడో ఇట్లా రాయిల్లా అట్లా మాటల కింద అట్లా ఆడో పూడ్చి పెట్టేసినారు అని.
ఏమన్నా నాకు తెలియదు కదరా,
ఇదే చూడరా ఎక్కడైనా. ఇప్పుడు ఇప్పుడు నాకు ఒక గురూజీ గురూజీ తెలుసు, గురూజీ దగ్గరికి పోదామా?
ఎక్కడ నేను చూసేదా?
గురూజీ చేస్తాం ముందు. హలో హలో గురూజీ నమస్కారం.
చెప్పు.
గురూజీ నమస్కారము.
హలో, ఎవరప్పా?
ఇది ప్రవీణ్ అని చెప్పేసి గుడిపల్లి ఇంకా తెలుసు కదా
చెప్పాలకా?
గురూజీ. ఇట్లే మా ఫ్రెండ్కి జాస్తి బాధలు అయిపోయింది, దాన్ని మాట్లాడతావా మా ఫ్రెండ్తో గురూజీ?
సరే చెప్ప.
మాట్లాడు.
నమస్కారం గురూజీ,
నమస్కారం, చెప్పాలకా?
మాకి బాధలు ఉన్నాయి రంచే.
సరే పలక, నువ్వు ఏం మాట్లాడకుండా వచ్చాడు పలక నా దగ్గరికి.
వస్తాను గురూజీ. హలో.
సరేరా పలక.
ఓం గుడుగుడు బచ్చా హనుమాన్కి జై.
జై.
చెప్పు బాలక, నీ సమస్య ఏంటి?
మా తాత చచ్చిపోయినాడు, ఏడ కాసులు ఎత్తి పెట్టేసినాడు. నువ్వు మా తాతని తెప్పియాలా?
చెప్పాలనా? సరే బాలక,
ఓం భూత ప్రేత పిశాచ ఆకర్ష ఆకర్ష అష్టదిగ్బంధన అచంచల ఆప్నాల అగ్రాణ అగ్రేణ.
చెప్పు బాలక, ఎంత పెట్టి ఎంత పెట్టినాడు మీ తాత?
నాకు తెల్ల, నువ్వు నీకే నువ్వే నువ్వే చెప్పు.
సరే బాలక, నీలా తెప్పాలనా నాలా తెప్పాలనా మీ తాతని?
నీళ్ళ తెప్పి.
నాలైన రావాలనా?
నేను ఆజ్ఞాపిస్తున్నాను, వచ్చి ముగ్గులో కూర్చో. ఓ ఏ జగడ జగడ జగ జలండం రా, వచ్చి ముగ్గులో కూర్చో. నేను ఆజ్ఞాపిస్తున్నా, వచ్చి ముగ్గులో కూర్చో. ఓ ఏ రారా. ఓ ఏ ఓ రారోయ్, ఓ రాయాస్, బేగొచ్చి ముగ్గులో కూర్చోరా.
చెప్పు మన్మడా, చెప్పు మన్మడా.
నువ్వేనా తాత?
నేనే చెప్పు.
కాసులు ఎడెత్తి పెట్టిండో తాత?
నీకు ఇప్పుడు కాస్ట్లో నా కొడుకుని బాగా చూసుకోండి మీరు. మీకు ఏంటికి మీకు ఇప్పుడు
చూసుకుంటాం. నువ్వు దుడ్డు ఆడ పెట్టిండో చెప్పు తాత.
మీరు నా కొడుకుని చూసేల్దో ఎవరిని చూసేల్దో మీకు చెప్పేది కూడా లేను నేను.
చెప్పు తాత, చూస్తావా?
మీకు చూస్తానంటే నేను చెప్తాను, లేదంటే చెప్పేద్దు.
నువ్వు చెప్తే కదా మేము చూసాకే.
నేను తిరిగా వస్తాను, త్వరలోనే వస్తాను నీ దగ్గరికే. మీరు చూసుకోలేదంటే నిన్ను తీసుకోపోతా. ఏం మనముడా సమాచారమా? మనముడా నీ పక్కలో ఉండేది ఏంటి?
కుక్క.
నేను ఇంక చెప్పేద్దు, నేను ఇంక చెప్పేద్దు. కుక్క అడ్డం వచ్చిందంటే నేను నీకు చెప్పేద్దు. ఏమో ఉంది సమస్య మీలా, నేనంటూ నీకు ఇంక చెప్పేద్దు. నేనే.
ఏం మనమడ సమాచారము?
నువ్వు చెప్పాలా కదప్ప కాసులడుందా?
సరే మనమడ, నేను ఇంక పోయి వస్తాను. కుక్క పిల్ల అడ్డమొచ్చింది, నేనంతా ఇంక చెప్పేది. సరే.
చాలా బాధలో.
లేదు మనమడ, నీకు చెప్పేది. కుక్క అడ్డమొచ్చిందంటే మీకు ఏమో సమస్య ఉంది, నేనంతా మీకు ఇంక చెప్పేది.
ఎలా?
స్వామీజీ అట్లా చెప్పు స్వామీజీ, మా ఫ్రెండ్కి జాస్తి బాధలు అయిపోయింది స్వామీజీ.
బాలక సరే మనమడ, నేను వస్తాను.
స్వామీజీ స్వామీజీ
స్వామీజీ
చెప్పు బాలక, ఏం చెప్పా ఏం చెప్పా?
కుక్క పిల్ల అడ్డమా చేసే స్వామి, నేను ఇంకొక వస్తానని వెళ్ళేసా.
అవునా, సరే బాలక, నీకేమో సమస్య ఉంది, మీరు దాన్ని పరిహరిస్తేనే మీకు అంతా సరే, లేదంటే సరే.
స్వామీజీ నా చేతనే కాస్తా ఉండే స్వామీజీ.
బాలక, ఒక్క రోజుకి ఒక్కరికే చూసే ఇది, నువ్వు ఇంకొక రోజు రా బాలక.
సరే స్వామీజీ, అట్లే కానీ.
సరే బాలక, సరే బాలక, పోయి వస్తారా?
సరే స్వామీజీ.
ఉన్నాను ఉన్నాను బాలక. రేపటి బాలక తలపైన మూడు కితాలు ఇట్లా చేసుకుని మొక్కాను. సరే సరే బాలక, మళ్ళీ పోయి రాండా.
సరే స్వామీజీ.
సరే బాలక.